గారి పిలుపు మేరకు ఈరోజు ఇందిరమ్మ కాలనీ మొదటి విడతలో మహాజన మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తల్లిగా చెల్లిగా సమాజంలో సగ భాగంగా ఉన్నటువంటి స్త్రీని ఈ భారతదేశంలో ఎంతగా మనం గౌరవించుకుంటే అంత గౌరవించబడతామని చెప్పి చెప్పినటువంటి మహనీయుల యొక్క మాటల్ని ఆచరిస్తూ మహాజన నేత మందకృష్ణ మాదిగ గారు ఈ దేశంలో ఉండబడేటువంటి మహిళలందరినీ గౌరవించాలని చెప్పి తప్పకుండా మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళని ఘనంగా సన్మానించాలని చెప్పి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ నాయకులు, సీనియర్ నాయకులు, గౌరవనీయులు పెద్దలు చింతలపాటి చిన్న శ్రీరామ మాదిగ గారికి, అదేవిధంగా మాదిగ ఉద్యోగుల సమైక్య రాష్ట్ర కోశాధికారి అన్న చింత జాన్ విల్సన్ మాదిగ గారికి, అదేవిధంగా ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు తమ్ముడు చింత వినయ్ బాబు మాదిగ గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు వీరసమన్న గారికి, బోడసిరన్న గారికి, కనుకుట్ల వెంకన్న మాదిగ గారికి, అదేవిధంగా మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ టౌన్ అధ్యక్షులు పెడమటి ప్రసాద్ మాదిగ గారికి, ఎమ్మార్పీఎస్ జిల్లా కో ఇన్ఛార్జి ములకలపల్లి రవి మాదిగ గారికి, అదేవిధంగా మండల అధ్యక్షులు పూతల మల్లేష్ మాదిగ గారికి, నియోజకవర్గ సీనియర్ నాయకులు ఆత్మకూరేశ్ మండల అధ్యక్షులు మేడి కృష్ణ మాదిగ గారికి, సిరిపంగి నవీన్ మాదిగ గారికి, సీనియర్ నాయకులు గార కనకన్న మాదిగ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నవీన్ మాదిగ గారికి, వజ్జ వెంకన్న పట్టణ అధ్యక్షులు సందీప్ గారికి, గౌరవనీయులు పెద్దలు మా బాబాయిలు వెంకటయ్య గారు, రవి బాబాయ్ గారికి, ఈ కార్యక్రమంలో చేసిన చెరుకుపల్లి కిరణ్, అదేవిధంగా గోపి గారికి, సురేష్ గారికి, ఈ కార్యక్రమం మహిళా కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులు ఈ పేరు పేరున మీ అందరికి కూడా మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా సమాజంలో కీలకమైన పాత్ర మీది. ఈ యొక్క సృష్టికర్తలుగా ఉన్నటువంటి మహిళల్ని గౌరవించుకోవడం ఎమ్మార్పీఎస్ గా ఎంఎస్పీగా మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున, మహిళా మనులందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మహాజన, జై మందకృష్ణ మాదిగ. కేక్ కట్ చేయండి.
కేక్.